అందరికీ నమస్కారం అండి ఓం నమ వాయ ఓం శ్రీ సాయిరాం శ్రీ మాత్రి నమ ముందుగా నేటి పంచాంగం నెల సెప్టెంబర్ నెల తేదీ పన్నెండో తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై సంవత్సరం తిది పంచమి నక్షత్రం భరణి కరుణం తైతుల పక్షం కృష్ణపక్షం యోగం వ్యాఘ్యుత రోజు శుక్రవారం జన్మరాశి మేషరాశి అభిజిత్ కాలం వచ్చి ఉదయం పదకొండు గంటల యాభై రెండు నిమిషం నుండి పన్నెండు గంటల నలభై రెండు నిమిషాల వరకు ఉంటుంది దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ముప్పై మూడు నిమిషం నుండి తొమ్మిది గంటల ఇరవై మూడు నిమిషాల వరకు ఉంటుంది మరలా మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై రెండు నిమిషం నుండి ఒంటి గంట ముప్పై ఒక్క నిమిషం వరకు ఉంటుంది రాహకాలం ఉదయం పది గంటల నలభై నాలుగు నిమిషం నుండి పన్నెండు గంటల పదిహేడు నిమిషాల వరకు ఉంటుంది యమగండం మధ్యాహ్నం మూడు గంటల ఇరవై మూడు నిమిషం నుండి సాయంత్రం నాలుగు గంటల యాభై ఏడు నిమిషాల వరకు ఉంటుంది ఈ రోజు దిశువుల పడమర అనగా పడమర వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం సెప్టెంబర్ నెల పన్నెండో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం శుక్రవారం నాడు తులారాసి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి ఇలాగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ముందుగా తులారాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి చిత్తానక్షత్రం మూడు నలుగు పదములు స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదములు విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పదములు ఉంటాయి తులారాశి వారికి శుక్రవారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం సెప్టెంబర్ నెల పన్నెండో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం శుక్రవారం నాడు కుంభరాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి ఇలాగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ముందుగా కుంభరాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి ధనిష్ట నక్షత్రం మూడు నలుగు పదములు సతభిషమ్ నక్షత్రం ఒకటి రెండు మూడు నలుగు పదములు పూర్వభాద్రా నక్షత్రం ఒకటి రెండు మూడు పదములు ఉంటాయి కుంభరాశి వారికి శుక్రవారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం వారికి శుక్రవారం నాడు మీ మనసు ప్రేమ ఆకాంక్ష విశ్వాసం సానుభూతి ఆశావాదం మరియు వినయ విధేయతలు మొదలైన సానుకూలమైన ఆలోచనలు వస్తే స్వీకరించేలా సిద్ధపరచండి మనసులో ఒకసారి ఈ భావోద్వేగాలు ఆక్రమించాక ప్రతి పరిస్థితిలోనూ మనసు ఆటోమేటిక్గా సానుకూలంగా స్పందిస్తుంది ఇంట్లో కార్యక్రమాలు చేయటం వల్ల మీరు అధికంగా ధనమును ఖర్చు పెట్టవలసి ఉంటుంది మీ యొక్క ఆర్థిక పరిస్థితి వ్యతిరేక ప్రభావాన్ని చూపిస్తుంది మనుషులు మీకు బోరెడ్ ఆశలు కలలు కలిగించవచ్చును కానీ మీ పరిశ్రమపైనే అంత ఆధారపడి ఉంటుంది మీరు ఉత్తమమైన ప్రవర్తన చూపాలి ఎందుకంటే అలా కాకపోతే మీ లవర్ అప్సెట్ అవ్వడానికి ఎక్కువసేపు పట్టదు సృజనాత్మకత గల పనుల్లో నిమగ్నం అవ్వండి ఈరోజు మీ జీవిత బాగా సోముతో గడపడానికి మీకు సమయం దొరుకుంటుంది మీ ప్రేమైన వారు వారు పొందిన ప్రేమను రోగాలకు కొబ్బు తబ్బిబైపోతారు ఈరోజు మీ జీవిత భాగస్వామి డిమాండ్ మిమ్మల్ని ఒత్తిడికి గురి చేయవచ్చు గిరివారిని కలవడానికి వినియోగిస్తారు వైవాహిక జీవితం అంటే పూర్తిగా కొట్లాట్లమయమని కొందరు అనుకుంటారు కానీ ఈ రోజు మాత్రం మీకు అంతా పూర్తిగా చక్కగా పవిత్రంగా సాగిపోతుంది విచారాన్ని తరిమేయండి అది మిమ్మల్ని ఆవరించి మీ అభివృద్ధికి అడ్డుపడుతున్నది ఇతరుల యొక్క సహాయ సహకారాలు లేకుండా మీరు ఈ రోజు ధనార్జన చేయగలరు ఈ రోజు మీరు ఇతరుల అవసరాలు తీర్చాల్సి ఉంది కానీ పిల్లలతో మరీ ఉదారంగా ఉంటే సమస్యలు ఎదురవుతాయి మీ యొక్క వ్యక్తిత్వం ఇతరుల కంటే భిన్నంగా ఉంటుంది మీరు ఎక్కువ సమయం ఒంటరిగా గడపడానికి ఇష్టపడతారు ఈరోజు మీకు ఖాళీ సమయం దొరుకుతుంది కానీ మీరు మీ యొక్క కార్యాలయ పనులకు వినియోగిస్తారు మీకున్న అలవాటు కష్టాలను తలుచుకోవడం వాటిని భూతార్థంలోంచి చూసి భయపడడం మిమ్మల్ని నైతికంగా బలహీనపరుస్తాయి వృత్తి వ్యాపారాల్లో మీ తండ్రి గారి సలహాలు మీకు ప్రయోజనాన్ని చేకూరుస్తాయి కుటుంబ సభ్యుల సరదా తత్వం వలన ఇంట్లో వాతావరణం తేలికవుతుంది మీ డార్లింగ్తో కొంత విభేదం తలెత్తవచ్చును మీరు మీ జతతో మీ యొక్క పొజిషన్ని ఆమెకు అర్థమయ్యేలాగా చెప్పి చూస్తారు కానీ కష్టమే అవుతుంది మీరు మీ సమయాన్ని అంతర్జాలాన్ని ఉపయోగించటం టీవీ చూడటం ద్వారా వృధా చేస్తారు ఇది మీ జీవిత భాగస్వామికి చికాకు తెప్పిస్తుంది ఎందుకనగా వారితో సమయాన్ని గడపకపోవటం వల్ల వారికి కోపం వస్తుంది పని ఒత్తిడి మీ వైవాహిక జీవితాన్ని చాలా కాలంగా ఇబ్బంది పెడుతుంది కానీ ఆ ఇబ్బందులన్నీ ఇప్పుడు మటు మాయమవుతాయి సహ ఉద్యోగులతో ఎక్కువ సమయం గడపడం వలన మీరు కుటుంబ సభ్యుల కోపానికి బాధితుడు అవుతారు కాబట్టి సాధ్యమైనంత వరకు నియంత్రించండి మీ స్నేహితులతో లేదా కుటుంబ సభ్యులతో చేసే విహారయాత్ర మిమ్మల్ని రిలాక్స్ చేస్తుంది కొంచెం అదనంగా డబ్బు సంపాదించడానికి మీ కొత్త ఆలోచనలను వాడండి మొత్తం మీద ప్రయోజనకరమైన రోజు కానీ మీరు నమ్మకం ఉంచిన వ్యక్తి మీ తల దించుకునేలాగా చేయడం జరుగుతుంది గ్రహ నక్షత్ర రీత్యా మీకు ప్రేమైన వారితో క్యాండీ ప్లాన్ లేదా ఐస్ క్రీమ్స్ లేదా చాక్లెట్లు తినే అవకాశం ఉన్నది ఏదైనా స్వచ్ఛందంగా చేయడం అనేది పొందిన వారికే కాదు మీకైతే ఎప్పుడూ వెనక్కి ఆలోచించుకున్నా కూడా సానుకూలత ఉంటుంది వైవాహిక జీవితం గతం ఎన్నడూ లేనంత అద్భుతంగా తోస్తుంది ఈ రోజు మీ చుట్టూ సరైన వారు మీ ఆలోచనలు సరిగ్గా ఉన్నప్పుడు మాత్రమే మీ జీవితాన్ని మీరు అనుకున్నట్టు మార్చుకోండి ఇతరులతో పంచుకోవడం వల్ల ఆరోగ్యం ఇంకా మెరుగుపడుతుంది కొన్ని ముఖ్యమైన పథకాలు అమలు జరిగి మీకు తాజాగా ఆర్థిక లాభాలను చెక్కరుస్తాయి విజయాన్ని సంతోషాన్ని తెచ్చే శుభ సమయం మీ పరిశ్రమకి మరియు మీ కుటుంబ సభ్యులు అందించిన సహాయానికి ధన్యవాదాలు చెప్పండి ఎవరైతే ఇంకా ఒంటరిగా ఉంటున్నారో వారు ఈరోజు ప్రత్యేకమైన వారిని కలుసుకుంటారు మీరు ముందుకు వెళ్లే ముందు వారు ఎవరితోనైనా ప్రేమలో ఉన్నారో లేదో తెలుసుకోండి ఈరోజు సామాజిక మరియు మతపరమైన వేడుకలు చోటు చేసుకుంటాయి మీ జీవిత భాగస్వామి ఈ రోజు నిజంగా మంచి మూడ్ ఉన్నారు మీకు ఓ చక్కని సర్ప్రైజ్ తప్పదనిపిస్తుంది వారంతంలో కుటుంబంతో కలిసి షాపింగ్ చేసే అవకాశాలు ఉన్నవి అవసరానికి మించి ఖర్చు పెట్టే సూచనలు ఉన్నవి మీరు ఈ రోజు అద్భుతమైన వ్యాపార లాభాలను పొందుతారు మీరు మీ వ్యాపారాన్ని మరింత ఎత్తులో ఉంచుతారు మీ వ్యక్తిగత సంబంధమైన విషయాలలో ఒక ముఖ్యమైన అభివృద్ధి కనిపిస్తుంది అది మీకు మీ కుటుంబానికి కూడా ఉత్సాహాన్ని ఉల్లాసాన్ని రేకెత్తిస్తుంది మీరు ఈ రోజు మంచి నవలను కానీ మ్యాగజైన్ కానీ చదువుతూ కాలం గడుపుతారు అసలు ఏ కారణము లేకపోయినా కేవలం మీ ఒత్తిడి కారణంగా మీరు ఈ రోజు మీ జీవిత భాగస్వాముతో పోట్లాడవచ్చు మీరు మీ యొక్క ఫోటోగ్రఫీ ప్రతిభ పాఠవాలను బయటకు తీస్తారు మంచి మంచి ఫోటోలను మీరు తీస్తారు నిరాశ దృక్పథం తొలగించుకోవాలి ఎందుకంటే అది మీ అవకాశాలను కుదించవేయడమే కాదు మీ శారీరక స్వస్థతను కూడా చికాకు పరుస్తుంది మీ వాస్తవ దూరమైన అసాధ్యమైన ప్రణాళికలు నిధుల కొరతకు దారి తీయగలదు అతిథులు రాకతో మీ సాయంత్రం సమయం గడిచిపోతుంది కొద్దిపాటి విశ్రాంతి బలవర్ధకమైన ఆహారం అందితే ఆలస్యంగానైనా కోలుకుంటారు కూడా మరలా మీ శక్తిని పుంజుకుంటారు వ్యాపారాల్లో లాభాలు ఎలా పొందాలి అని మీ యొక్క పాత స్నేహితులు సలహాలు ఇస్తారు మీరు వారి యొక్క సలహాలను పాటించినట్లయితే మీకు అదృష్టం కలిసి వస్తుంది అనుకోని వార్త పిల్లల నుండి వచ్చి సంతోషపరుస్తుంది అకస్మాత్తుగా అందే ఒక సందేశం మీకు ఈ అందమైన కలను తెస్తుంది కష్టపడి పని చేయడం మరియు ఓర్పు వహించడం ద్వారా మీరు మీ లక్ష్యాలను చేరుకుంటారు ముఖ్యం లేని పనులు అవసరం లేని పనులు మళ్ళీ మళ్ళీ చేయటం వల్ల మీరు సమయాన్ని వృధా చేస్తారు ఈరోజు మీ జీవిత భాగస్వాముతో ఎంతో ఎనర్జీతో ప్రేమతో కనిపిస్తారు ఆప్తుల నుండి అరుదైన ఆహ్వానాలు అందుతాయి ఆదాయ మార్గాలు పెరుగుతాయి చేపట్టిన పనులు సకాలంలో పూర్తవుతాయి నూతన వస్తు లాభాలు పొందుతారు వ్యాపార ఉద్యోగాలలో సకాలంలో నిర్ణయాలు తీసుకుని లాభాలు అందుకుంటారు గృహమున శుభకార్యాలు నిర్వహిస్తారు ఒంటరిగా ఉన్న వారి తల్లిదండ్రులు తగిన కూటమి కొరకు వెతకడం ప్రారంభించవచ్చు లేదా ఏదైనా ఉంటే వారి ఇంపకును ఆమోదించవచ్చు రోజు ప్రయాణాలు చేసేవారు వారితో పాటుగా వచ్చే పిల్లలు పెద్దవారి కొరకు తగినన్ని ఔషధాలు స్టాక్ చేసుకుని తమతో తీసుకెళ్లాలని సూచించబడుతుంది ఈ రోజు విద్యార్థులు అలసత్వం మరియు ఇతర పరధ్యానాల వల్ల తమ చదువు నుండి దూరంగా ఉండవచ్చు కుంభరాశి వారికి శుక్రవారం నాడు ఆరోగ్యం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి సంపద కుటుంబం ప్రేమ వ్యవహారాలు వృత్తి వివాహ జీవితం అంతగా అనుకూలంగా లేవు కుంభరాశి వారికి శుక్రవారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి మూడు అదృష్ట రంగు వచ్చి ఆకుపచ్చ పరిహారం వచ్చి మంచి నిధుల్లో నిలపడానికి మరియు నిర్వహించడానికి నేలపై చేపను ఉపయోగించండి ధన్యవాదాలండి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి